కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి ఆయన ఎప్పుడు కూడా పూర్తి స్థాయి, ఆయన మానసిక స్థాయి ఎప్పుడు కూడా పూర్తిగా సాఫ్గా ఉండదు.
మూసి నెల రోజులు మూసి పక్కన సపరేట్ ఉద్యమం.
ఆయన మానసిక స్థాయి ఈ మధ్యకాలంలో చాలా అనుమానాలు వస్తున్నాయి. కుటుంబ సభ్యులు కూడా అంటున్నారట, కొద్దిగా ఎందుకో మంచిగా ఉండట్లేడు మనిషి అని చెప్పి. మూసి గురించి వెళ్ళి మాట్లాడితే నవ్వుకోరా. పంతొమ్మిది వందల యాభై ఆరులో మీ చేతికి ఇచ్చిండ్రు ఈ రాష్ట్రాన్ని. పంతొమ్మిది వందల యాభై ఆరులో మూసి నీళ్ళు ఏముండే, రెండు వేల పద్నాలుగులో మాకు చేతికి ఇచ్చినాడు కేసీఆర్ చేతికి ఇచ్చినాడు ఈ రాష్ట్రాన్ని. మూసి ఎట్లా ఉంది? సిగ్గు అనిపించదా మాట్లాడడానికి? మూసిోడు ప్రజలకు తెలియదా? ఎవడి నాయకత్వంలో ఇది నాశనం అయిపోయింది, కలుషితం అయిపోయింది. నల్గొండ జిల్లాలో ఫ్లోరిన్ కారణమైంది మీ దుర్మార్గ పాలన. కృష్ణా గోదావరి నదుల్లో మన చుక్క నీళ్లు రానియకుండా, మన వాట కొరకు కొట్లాడకుండా, మీ ఆంధ్రవాసుల చెప్పులు మోసుకుంటూ తిరిగి మీరు నీళ్లు లేకుండా చేసిన పాపానికి భూగర్భ జలాలు అడిగంటితే అవి వెతుక్కుంటూ అడుక్కుపోయినందుకు కదా వచ్చింది ఫ్లోరిన్ పైకి. మూసి జలాల ఫ్లోరిన్ అంటాడు ఎంత గొప్ప ఇంజనీరు. మొన్న నేను నవ్వుకున్నా, పాపం ఇంజనీర్లు దురదృష్టం ఏంటంటే ఇంజనీర్లు ట్రైనింగ్ క్లాస్కు పోయిండు. పోయి కాళేశ్వరం కట్టిన ఇంజనీర్లు కావద్దు, బుద్ధి ఉండాలి ఏమన్నా. కాళేశ్వరం కట్టిన ఇంజనీర్లు తెలంగాణ ఇంజనీర్లే కదా ఈ రాష్ట్రాన్ని అద్భుతమైన సస్యశ్యామలం చేసింది. ఒకరి గురించి మాట్లాడేటప్పుడు సోయి ఉండాలి కదా బాధ్యతలు ఉన్నప్పుడు.